నైమిశారణ్యం చిన్నప్పుడు నేను చాలాసార్లు విన్నాను. ఈవెన్ ప్రతి కథకి, వినాయక చవితికి ఏంటి, వరలక్ష్మి వ్రతానికి ఏంటి, ఏ పూజ అయినా సరే ఫస్ట్ మా నాన్న కథ చదివినప్పుడు నైమిశారణ్యంలో సూతుడు శౌనకాది మహామునులకు ఇలా వర్ణించాడు అని అనేవాళ్ళు. అప్పటి నుండి నాకు చాలా ఎగ్జైటింగ్గా ఉండేది, నైమిశారణ్యం అనే ప్లేస్ నిజంగా ఉందా, ఉంటే ఎలా ఉంటుంది, ఎప్పటికైనా వెళ్ళగలమా లేదా అని. బట్ ఆ విష్ ఫైనల్గా ఫుల్ఫిల్ అయ్యింది. ఎలా అంటే ఈ వీడియో చూసేయండి, తెలుస్తుంది. Hey guys, welcome back to our channel. మేమైతే ఒకరోజు నైమిశారణ్యం టెంపుల్కి వెళ్ళాం. ఎప్పుడు అంటే ఇది పుష్కరాలు అయినప్పుడు వారణాసి వెళ్ళినప్పుడు అక్కడికి దగ్గర అని చెప్పేసి వెళ్ళాం. విజయవాడ నుండి స్టార్ట్ అయ్యి లక్నో దిగాము. లక్నో నుంచి సిదౌలి అని ఒక ఏరియా ఉంది, అక్కడికి బస్సులో వెళ్ళామన్నమాట. అరౌండ్ లక్నో నుంచి మనకి నైమిశారణ్యం నైంటీ టు హండ్రెడ్ కిలోమీటర్స్ మధ్యలోనే ఉంటుంది. సో మేమైతే లక్నో దిగి నైట్ రైల్వే స్టేషన్లోనే ఉండి early in the morning start అయ్యాము. సో ఇక్కడ లక్నో నుంచి చాలా ప్లేసెస్కి మనకి బస్ ఫెసిలిటీ ఉంది. అటు అయోధ్యకైనా వెళ్ళొచ్చు, ఇటు నైమిశారణ్యానికైనా వెళ్ళొచ్చు. బట్ మేమైతే ఈ ప్లేస్ అయితే చూస్ చేసుకున్నాము. నైమిశారణ్యానికి వెళ్ళి ఆల్రెడీ నేనైతే ఒక వీడియో అప్లోడ్ చేశాను, నైమిశారణ్యంలో ఏ ఏ టెంపుల్స్ ఉన్నాయి ఏంటి అని. బట్ అక్కడ వరకు ఎలా రీచ్ అయ్యామనేది అందులో చెప్పలేదు. ఫస్ట్ యాక్చువల్లీ ఈ వీడియో అప్లోడ్ చేయాలి, నేను మర్చిపోయాను అనుకుంటా మేబీ. బట్ లక్నోలో అయితే మేము నైట్ దిగడం వల్ల మాకైతే రూమ్స్ వెళ్ళి వెతుక్కొని అంత అనిపించలేదు. సో అందుకేం చేసాము అంటే స్టేషన్లోనే మేము ఉన్నాము. స్టేషన్లోనే రైల్వే స్టేషన్లోనే ఉండి morning early in the morning లెగిసి బస్ స్టాప్కి వెళ్ళి బస్సెస్ ఎక్కామన్నమాట. సో మనకి రైల్వే స్టేషన్ పక్కనే ఒక బస్సు బస్ స్టాప్ ఉంటుంది. ఆ బస్ స్టాప్లో అయితే మనకి బస్సెస్ అవైలబుల్ లేవంట. సో అక్కడి నుండి ఆటోలో వేరే బస్ స్టాప్కి వెళ్ళి అక్కడి నుండి బస్ ఎక్కామన్నమాట. సీతాపూర్ రైల్వే స్టేషన్ అనేది నైమిశారణ్యానికి దగ్గర. సో మేమైతే సిదౌలి అనేది ఒక బస్ స్టాండ్ ఉన్నది, సీతాపూర్ అనేది కూడా ఒక బస్ స్టాండ్ ఉన్నది. సో అలా వెళ్ళాము మేము. వెళ్ళేసి అక్కడ ఆనందమయ్యి ఆశ్రమంలో దిగామన్నమాట మేము. మీరు ఎప్పుడైనా ఒకవేళ నైమిశారణ్యానికి వెళ్ళాలి అనుకుంటే అస్సలు చలికాలం కానీ వర్షాకాలం కానీ ప్రిఫర్ చేయొద్దు. అస్సలు మేము ఆల్మోస్ట్ ఎప్పుడు వెళ్ళాము అంటే కొంచెం ఎండలు ఉన్నాయి, అంటే చలి ఉంది, బట్ చాలా చల్లగా ఉంది, విపరీతమైన చలి అనమాట. ఈ అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈ నైమిశారణ్యానికి మన హిందువులకి తీర్థస్థానాలలో మొదటిది మరియు అత్యంత పవిత్రమైన ప్రదేశం ఏదైనా ఉంది అంటే అది నైమిశారణ్యమే. అండ్ తెలిసిన విషయం ఏంటంటే నైమిశారణ్యంలో సత్యనారాయణ స్వామి వ్రతం మొదటగా ఆచరించింది కూడా ఈ నైమిశారణ్యంలోనేనమాట. అండ్ ముప్పై మూడు మంది హిందూ దేవుళ్ళు, ముప్పై మూడు కోట్ల మంది హిందూ దేవుళ్ళందరూ కూడా ఇక్కడే ఉంటారు అని చెప్పేసి అని అంటారు. అండ్ యాభై ఒకటి శక్తిపీఠాలు ఉన్నాయి కదా, యాభై ఒకటి శక్తిపీఠాల్లో లలితాదేవి శక్తిపీఠం ఇక్కడే ఉంది. లలితాదేవి ఇక్కడ నైమిశారణ్యానికి అధిష్టాన దేవత అంట. సో చాలా ప్రశాంతమైన వాతావరణం కావాలి మనకి, ఈ సిటీ లైఫ్ నుండి కొంచెం దూరంగా ఉండాలి, ఒక మంచి స్పిరిచువల్ ప్లేస్కి వెళ్ళాలి అని ఎవరైనా అనుకుంటే మాత్రం తప్పకుండా ఈ నైమిశారణ్యానికి వెళ్ళి రండి. అసలు ఈ పల్లెటూరి వాతావరణాన్ని ఇష్టపడే అందరికీ ఈ నైమిశారణ్యం అనేది చాలా అంటే చాలా నచ్చుతుంది. That's it for today vlog. Thank you for watching. For more video subscribe.